అన్నారు బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు వచ్చేసి వచ్చేసి రంజాన్ పన్నెండవ రోజు అనమాట. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే మటన్ వెజిటేబుల్స్ కర్రీ అనమాట. మటన్ అయితే ఉడికించి పెట్టుకున్నాను. ఇంకా రొయ్యల రైస్ అనమాట. రొయ్యల రైస్ నిన్న కూడా చేశాను, నిన్న చేశాను నిన్న చేసింది ఇచ్చి పంపించింటే వాళ్ళ నచ్చిందంట వాళ్ళకి. ఈరోజు మళ్ళీ చేయి కైరియా, ఈరోజు మా మే మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చి పంపించాలి, చెయ్యి అని చెప్పారు. ఇవి వచ్చేసి నాలుగు ప్యాకెట్లు వేసానండి. ఇది ఒక్కొక్క ప్యాకెట్ కిలో ఉంటుంది అనుకుంటా, కిలో ఉంటుంది. మీకు చూసేదానికి కొద్దిగా కనిపిస్తుంది. ఇవి వచ్చేసి నాలుగు కిలోల రొయ్యలు అనమాట. పెద్దవి అని పెద్ద రొయ్యలు, ఇవి జంబో అనమాట. ఇంకా వచ్చేసి ఇవి వెజిటేబుల్స్ ఇంకా సూప్కి కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇది క్యారెట్, ఆనియన్, టమాటో. నేను చెప్తూ ఉంటాను కదా నేతి బీరకాయని, దీనిని కూస అంటారండి. కూ ఇక్కడ వచ్చేసి కూస అంటారు. నేను మీకు అర్థమయ్యేదానికి నేతి బీరకాయ లాగా ఉంటుందని చెప్తున్నాను. దీని పేరు కూస. క్యారెట్ని వచ్చేసి జిజర్ అంటారు. ఉల్లగడ్డను వచ్చేసి బొతాత అంటారు అనమాట, బొతాత అంటారు. ఎర్రగడ్డను వచ్చేసి బుస్సలు అంటారు. టమాటోలు మటుకు టమాటోనే అంటారు అనమాట. వీటి పేర్లు ఇవి. ఇంకా రొయ్యలను వచ్చేసి రుబియాన్ అంటారు. మటన్ వచ్చేసి లెహం అంటారు. నేను మీకు క్లారిటీ కోసం చెప్తున్నాను, ఓకేనా. ఇది ఆకుకూర అండి. ప్రతిరోజు ఉండాలండి ఆకుకూర కంపల్సరీగా. వీళ్ళకు ఆకుకూర అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ ఆకు చూడండి, మీకు చూపిస్తున్నాను. దీని ఇది కనిపిస్తుందా? దీన్ని రిహానా అంటారు. రిహానా అంటే ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుందంటే మన కనకబ్రాకు ఉంటుంది కదా, మనకు చెవు నొప్పి వస్తే చెవులో పిండుకుంటాము కదా, సేమ్ దానికి సంబంధించిన ఆకు అనమాట. సేమ్ అలాగే ఉంటుంది కానీ అది కాదు. దాని పేరు మస్మూమ్ అంటారు, అరబ్బీలో మస్మూమ్ అంటారు కనకబ్రాక్ అనే చెట్టుని. దానికి సంబంధించిన ఆకు ఆకు అనమాట ఇది. అలాగ ఉంటుంది. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి చూడండి, మన ఇది వచ్చేసి బగోల్ అంటారు, బగోల్ అంటారు. బగోల్ అంటే ఇది ఇది వచ్చేసి మన ఎర్రగడ్డ ఆకుకు సంబంధించింది, ఆ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి పుదీనా, పుదీనా కాదండి నానా అంటారు. సేమ్ పుదీనా లాగానే ఉంటుంది. ఇది తినే ఆకు అనమాట, వంటలో యూజ్ చేయరు. రెండు రకాలు ఉంటుంది ఇది. పుదీనాలో కూడా రెండు రకాలు ఉంటుందండి. ఇది వచ్చేసి తినే ఆకు, ఇది వచ్చేసి స్ప్రే స్ప్రింగ్ ఆనియన్. ఇంకా వచ్చేసి ఈ ఆకు వచ్చేసి జర్జీరా అంటారు దీన్ని. ఇది సలాతాకి యూజ్ చేస్తారు, జలాతాకి, ఓకేనా. దీని పేరు వచ్చేసి మంచిదండి. ఇది ఆడవాళ్ళకి చాలా మంచిదంట. డేట్ చెప్పచ్చు చెప్పకూడదు అంటే ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా వాళ్ళకి, ఆకలి కానోళ్ళకి కూడా, మనకు అన్నం ఆకలి కాదు కదా, అప్పుడు ఎక్కువ ఆకుకూర తినమంటారు. డైజెషన్ కా కాకుండా ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఈ ఆకుకూర తింటే మంచిది అని అని చెప్తా ఉంటుంది మా మేడము. మీకు తెలు చెప్పాలని తెలుస్తుంది కదా, చెప్తే కొందరికి తెలియదు.
ఆకుకూర ఎంతో మంచిదండి. మనం పచ్చి ఆకుకూర ఎంత తింటే డైట్ చేసే వాళ్ళకి ఇంకా చాలా మంచిది. చూసేయండి ఈ ఆకుకూర. దీంట్లో నా ఇంకా ఉన్నాయి, నేను చూ ఆకుకూరలు ఈరోజు తేలేదనమాట, ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇవే చూపిస్తున్నాను, ఓకేనా. ఇంకా ఈరోజు వచ్చేసి వైట్ రైసు, పప్పు సూపు ఇవి చేస్తున్నాను, ఓకేనా. Thank you for watching అండి. మీకు ఫుల్ వీడియో చూపించలేకపోతున్నాను వంట ఎలా చేసేది ఏంటి అనేది, ఎందుకంటే నాకు టైం సరిపోవడం లేదు వీడియో చేయడానికి. వీళ్ళు వస్తూ ఉంటారు, మీకు కొద్దిగా చూపిద్దాము ఏంటి ఏం చేస్తున్నాను అనేది అని చూపిస్తున్నాను అనమాట, ఓకేనా. ఇక్కడ చూసేయండి, ఇంకా ఉడుకుతుందన్నమాట. చూడండి ఇక్కడ వచ్చేసి పప్పు పప్పు సూప్కి ఉడుకుతుంది. ఇది వైట్ రైస్కి పెట్టేశాను అనమాట, వైట్ రైస్కి పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ చాయ్ అనేది మనకు ఎప్పుడు ఉండాల్సిందే. Twenty four hours twenty four hours చాయ్ ఉండాల్సిందండి. వీళ్ళంతా పాతకాలం, ఎక్కువ పాతకాలం పద్ధతి యూజ్ చేస్తారండి మా ఇన్ మా ఇంట్లో. బాగా ఇది ఇలాగ ఎవరింట్లో ఉండదు, అందరు కేట్లీలో మతార ఉంటుంది కదా దాంట్లో పెట్టుకుంటారు. కానీ ఈ ఇంట్లో మటుకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా ఉంటుంది ఛాయ్, ఓకేనా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటానండి. Thank you for watching అండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యమండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ కొట్టండి, అప్పుడే మీకు నా నోటిఫికేషన్ వస్తుంది. మీకు నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ దగ్గర మీకు నోటిఫికేషన్ చూపిస్తుంది అనమాట, ఓకేనా. మీకు ఇంకా మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయి ఏంటి వీడియోస్ అనేది కూడా. Thank you for watching అండి. Once again thank you thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి.